నమస్తే అండి.
ఇటు తిప్పండి మేడం, అది కనపడట్లే.
ఓకే. ఓకే.
లైవ్ వస్తుంది. ఓకే.
నమస్తే అండి. నిన్న అంటే 14 జూన్ 14వ తారీఖున ఈవినింగ్ NEET రిజల్ట్స్ రిలీజ్ చేశారు. ఫలితాల్లో మా మైత్రేయి NEET అకాడమీ హవా మామూలుగా లేదు. ఉన్న 40 మందిలో 15 మందికి మా విద్యార్థిని విద్యార్థులకి మెడికల్ సీట్లు సాధించడం జరిగింది. 40 మందిలో 15 మంది కంటే we are very happy to say congratulates my dears. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఇంత కృషితోటి ఇంత ర్యాంకులు సాధించారనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళల్లో కోట్రెడ్డి అనే బాబు ఓసీ కేటగిరీలోనే మాకు దాదాపు 6 సీట్లు దాకా వస్తున్నాయి. రిజర్వేషను బీసీ, ఎస్సీ, ఎస్టీ వాటిలో మాకు ఒక 10 సీట్లు దాకా వస్తున్నాయి. లిమిటెడ్ స్ట్రెంత్ తోటి అన్లిమిటెడ్ రిజల్ట్స్తో ఎప్పుడు కూడా east or west Maitreyi is the best అన్నట్లుగా మేము మా నిర్దిష్టమైన ప్రణాళిక, మా పిల్లల యొక్క డిసిప్లిన్ కానివ్వండి, మా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్తో చాలా కష్టపడి ఎర్లీ మార్నింగ్ కానివ్వండి, లేట్ అవర్స్లో కానివ్వండి, చాలా కష్టపడి ఈ విధమైన ర్యాంకులు సాధించడం, వాళ్ళ ఉత్తమ భవిష్యత్తుకి బాటలు మా మైత్రేయి ద్వారా వేసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని, నేటి సమాజానికి రాబోయే తరానికి ఉత్తమ డాక్టర్లుగా తగిన సేవలు చేస్తూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నన్ను మా డైరెక్టర్ సార్ గారు సాయం రామారావు గారు సారు నిరంతర కృషితోటి పిల్లలే జీవితంగా ఎంతో కష్టపడి పిల్లలకి సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తూ చాలా చక్కగా వాళ్ళకి బాట వేయడం జరిగింది. మా ఉపాధ్యాయ సిబ్బంది కానీ ఉపాధ్యేతర సిబ్బంది కానీ అందరూ వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ చాలా మంచిగా రిజల్ట్ సాధించడం జరిగింది. చాలా హ్యాపీ అండి. Very thankful to say this.
Ongole Maitreyi NEET academy ర్యాంకుల హవా 14/6/2025 శనివారం ఒక ఎన్టీఏ NEET ఫలితాలు ప్రకటించడం, ఎన్టీఏ ప్రకటించిన NEET ఫలితాలలో ఒంగోలులో స్థాపించినటువంటి మైత్రేయి NEET అకాడమీ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఆ ఉత్తమ ఫలితాలు సాధించుటకు తోడ్పడిన ఉపాధ్యాయులకు, మా తోటి యొక్క నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ మా యొక్క మైత్రేయి తరపున ఉదయపూర్వక నమస్కారాలండి. ఈ మైత్రేయి NEET అకాడమీ ఇప్పుడు మినిమం 5 బ్యాచీలు వెళ్ళిపోయింది, 6వ బ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఈ 5 బ్యాచీలు కూడా ఇప్పుడు దాకా కూడా మేము దాదాపు 75 సీట్స్ దాకా ఎంబీబీఎస్ సీట్ల దాకా ఈ 5 సంవత్సరాల్లో మేము సాధించాము. ఇంకా కూడా మరిన్ని సీట్లు సాధిస్తాము రాబోయే రోజుల్లో కూడా. ఈ సాధించడానికి మా యొక్క కృషికి, మా యొక్క విద్యార్థులకు, మా యొక్క సాధించిన విద్యార్థులకు తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి అందరికీ ధన్యవాదాలండి. మంచి ర్యాంకులు సాధించారు. లాస్ట్ ఇయర్ జిల్లా ఫస్ట్ వచ్చింది, పోయిన సంవత్సరం జిల్లా ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా జిల్లాలోనే మంచి ర్యాంకులతో ముందుకెళ్ళాము, మంచి ర్యాంకులు సాధించారు మా ఉపాధ్యాయులు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇప్పుడు మేము ఇదే మాదిరిగా ఈ నీటితో పాటుగా మేము ఇంటర్మీడియట్ కూడా స్థాపించాము ఈ సంవత్సరం నుంచి. ఇంటర్మీడియట్లో కూడా మంచి ర్యాంకులు సాధిస్తామని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ ర్యాంకులు విషయంలో మాకు ఫస్ట్ ఇప్పుడు మా విద్యార్థులు మొత్తం 42 నెంబర్స్ రాశారు మా దగ్గర. 42 నెంబర్స్లో మినిమం 15 మందికి పైగా సీట్లు వస్తాయి. ఇంకా కూడా చెప్పలేము, ఆ 15 మందికి ఎంబీబీఎస్ సీట్లు అయితే గట్టిగా రావచ్చు, వస్తాయి. ప్లస్ దానికి తోడుగా ఎంబీబీఎస్ సీట్లతో పాటుగా ఇది అగ్రికల్చర్ కానీ, లేకపోతే డెంటల్ కానీ, అదర్ ఇంకా ఏదో ప్రతి ఒక్క పిల్లవాడికి అదర్ సీట్లు ఏదో ఒక సీటు మాత్రం సాధిస్తారు కన్ఫామ్గా. అందువల్ల మేము చాలా సంతోషపడుతున్నాము ఇవాళ ఈ రిజల్ట్ను చూసి. దీనికి మా యొక్క పేర్లు కూడా సిహెచ్ కోటిరెడ్డి 517, కె సమీక్ష 476, సిహెచ్ అబీనా 444, సిహెచ్ అదాస 429, తస్లీం 415, అపూర్వ 401, వై స్రవంతి 400. ఇదే మాదిరిగా 15 మందికి దగ్గర దగ్గర సీట్లు వచ్చినాయి. ఈ సీట్లు మంచి సీట్లు వచ్చినాయి. మంచిగా సాధించినందుకు మా పిల్లలకి యొక్క మా తోడ్పడినటువంటి ఉపాధ్యాయులకు, మా సిబ్బందికి, మా ఇతర సిబ్బందికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. Thank you sir.
నేను ఇక్కడ మైత్రేయిలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ సార్కి, మేడంకి, ప్రిన్సిపల్ సార్కి, ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, మీడియాకి అందరికీ గుడ్ ఈవినింగ్. నేను ఇక్కడ మైత్రేయిలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. నాకు 444 మార్క్స్ వచ్చాయి. ఎంబీబీఎస్ సీట్ పక్కా వస్తుంది ఎస్సీ కేటగిరీలో. ఇక్కడున్న స్టాఫ్ కానీ, ఫిజిక్స్ సార్, కెమిస్ట్రీ సార్ అందరూ చాలా బాగా చెప్తారు. అందరూ ఎక్స్పీరియన్స్డే. మాకు ఏ డౌట్స్ ఉన్నా కానీ మేము చాలా ఫ్రీగా సార్ వాళ్ళ దగ్గర అడగడానికి మాకు సార్ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. మా పేరెంట్స్ కూడా చాలా మాకు ఎంకరేజ్ చేశారు. సో వీళ్ళందరి వల్లే, వీళ్ళందరి హెల్ప్ ద్వారా, అలాగే డైరెక్టర్ సార్ కూడా చాలా ఎంకరేజ్ చేసి సీట్ వస్తుంది, బాగా చదువు, చదవగలవు అని చాలా చాలా అంటే చాలా కోఆపరేట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. వీళ్ళందరి కోఆపరేషన్ ద్వారా నాకు ఈరోజు ఎంబీబీఎస్ సీటు తెచ్చుకోవడానికి పాసిబిలిటీ అయ్యింది. సో అందరికీ చాలా thanks. ప్రతి ఒక్కరి ద్వారా, ఇక్కడ ఒకరని కాదు, స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళు కూడా మాకు ఎప్పుడు కాపలాగా ఉండి చదవండి, ఫ్యూచర్ బాగుంటుంది చదివితే అని చెప్పి అందరూ చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. సో అందరికీ thanks. Thank you all.
లో మా పాపను చేర్పించడానికి మేము చాలా మంచిగా నిర్ణయం తీసుకున్నాము. మా పాపకి ఈ కాలేజీలో చేరి నాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ అవకాశం తెచ్చుకున్నందుకు మేడం సారు బాగా ఎంకరేజ్ చేసి మా పాపకి మంచి సీట్ రావడానికి సహాయం చేశారు. అందుకు సార్కి మేడంకి thanks చెప్పుకుంటున్నాను.